Eco Tejas world class electric bike అతి తక్కువ ధరలోనే.
వల్లు గగుర్లు పుడిచేటువంటి దారుణ ఘటన. భార్యని అత కిరాతకంగా హత్య చేసినటువంటి భర్త. చాలా వార్తలు ఈ హత్యలకు సంబంధించిన వివరాలు మనం రోజు చూస్తుంటాం, కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఘటన అయితే అత్యంత రాక్షసత్వంతో కూడుకున్నటువంటి ఘటన. భార్యను చంపి ముక్కలను మొత్తం నుజ్జునుజ్జు చేసి బొక్కలను పొడి పొడి చేసి ఎలాంటి నామరూపాలు లేకుండా మిక్స్ చేసి బయటపడేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఘటన హైదరాబాద్లో జరిగింది. దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది ఘటన. భార్యను ముక్కలు ముక్కలుగా కోసి కుక్కర్లో ఉడికించి ఆమె ప్రవర్తనపై అనుమానంతోనే భర్త దారుణం అంటూ ఒక వార్త చూడొచ్చు. నిన్న రాత్రి సాయంత్రం వచ్చినటువంటి బయటకు వచ్చినటువంటి వార్త ఒక్కసారిగా సంచలనంగా మారింది. తీవ్ర భయాందోళనకు గురి చేస్తుంది. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అనేటువంటి విధంగా జరిగినటువంటి ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూస్తే, ఉడికిన ముక్కలను మూడు రోజులు ఎండబెట్టి దంచిన దుర్మార్గుడు, ఆ పొడిని చెరువులో పోసిన వైనం, మీర్పేటలో మాజీ జవాన్ ఘోరం, తనతో గొడవపడి ఇంట్లో నుంచి వెళ్లిపోయిందని అత్తగారికి ఫోన్, ఆమెతో కలిసి పోలీసులకు ఫిర్యాదు, తొలుత కుక్కని చంపి ప్రయోగం, అతడి ఇంటి వద్ద కుక్క తల లభ్యం, అదుపులో నిందితుడు. ఏ చంపేసి ముక్కలు ముక్కలు చేసి నామరూపాలు లేకుండా శవాన్ని పడేసిన తర్వాత ఏం తెలియనట్టు వాళ్ళ అమ్మకి, భార్య వాళ్ళ అమ్మకి, అత్తకి ఫోన్ చేసి ఇద్దరు కలిసి వాళ్ళ స్వయంగా కంప్లైంట్ ఇచ్చేటువంటి పరిస్థితి క్రియేట్ చేసిండు. అంతేకాకుండా ఈయన ఎంత పక్కా ప్రణాళికతో దుర్మార్గుడు చేసిండనంటే, భార్యను చంపే ముందు ట్రయల్ ట్రయల్ కోసం ఒక కుక్క మీద ప్రయోగం చేసి కుక్కను మొత్తం రెక్కిలాగా దాన్ని చంపేసి దాన్ని ఏ విధంగా అయితే పడేయడం జరిగిందో అలాగే ఆమెను పడేసినటువంటి దారుణ ఘటన. ఇగో ఇతనే ఆ దుర్మార్గుడు. చూడండి, చక్కగా ఎంత అన్యోన్యంగా ఉన్నటువంటి కుటుంబాలా కనిపిస్తుంది ఈ ఫోటోలో చూస్తే. బట్ ఈ దుర్మార్గుడు చేసినటువంటి ఘాతుకం. ఈమె ఈరోజు బలైపోయినటువంటి మహిళ. పెళ్ళయి పది సంవత్సరాల పైనే అవుతుందంట. సో దీనికి సంబంధించి పోలీసులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా ఒకసారి చూద్దాం.
ఆ తేదీ పద్దెనిమిది ఒకటి ఇరవై ఇరవై ఐదు నాడు ఆ సుబ్బమ్మ అనే మహిళ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ మహిళ ఫిర్యాదులో ఆ, తనకి ముగ్గురు కుమార్తెలు ఉన్నారట ఉన్నారని, ఆ పెద్ద కుమార్తె అయినటువంటి మాధవికి గత పదమూడు సంవత్సరాల క్రితం గురుమూర్తి అనే వ్యక్తితో వివాహం జరిగిందని, ఆ జరిగి లాస్ట్ జరిగిన తర్వాత ఒక లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళు ఇక్కడ మీర్పేట పరిధిలోని జిల్లెలగూడలో నివాసం ఉంటున్నారు. ఆ గురుమూర్తి ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యి ప్రస్తుతం మన కంచనబాగులో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తుండు. వారిద్దరు వాళ్ళకి ఇద్దరు పిల్లలు సంతానము. ఆ తేదీ పదహారు ఒకటి ఇరవై ఇరవై ఐదు నాడు ఆ కుమార్తెకు మరియు అల్లుడికి చిన్న గొడవ జరిగిందని, ఆ గొడవ జరగడంతో కుమార్తె ఇంటి నుంచి వెళ్ళిపోయిందని చెప్పి ఎవరికి చెప్పకుండా ఫిర్యాదు ఇవ్వడంతో ఆ ఫిర్యాదు మేరకు ఆ ఉమెన్ మిస్సింగ్ కేసుగా నమోదు చేయడం జరిగింది. అటు కేసు విచారణలో ఉంది.
సో ఇది పోలీసు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. అక్కడ మొదటగా మిస్సింగ్ కేసు లాగా నమోదు చేసినటువంటి కేసు తర్వాత మర్డర్ కేసుగా బయటపడింది. అతను చేసినటువంటి దుర్మార్గం ఎలా ఉందనంటే, అసలు ఇది మర్డర్ జరిగింది లేకుంటే నేను ఈ ఘాతకానికి పాల్పడ్డాననేటువంటి విషయాన్ని తెలియకుండా ఉంచేందుకు అతను చేసినటువంటి మాస్టర్ ప్లాన్ అనేది అటర్ ఫ్లాప్ అయింది. ఒక మనిషి ఏదో ఒక్కడ పాయింట్ల దగ్గర దొరుకుతాడు, అదే పాయింట్లో సెక్యూరిటీగా గార్డ్గా పనిచేస్తున్నటువంటి ఇతను పక్కా ప్లాన్ తోటి గతంలో ఆర్మీలో పనిచేస్తున్నటువంటి అనుభవం, ఇప్పుడు సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నటువంటి అనుభవం, వీటన్నిటిని జోడించి పూర్తిగా ఈ హత్యకు సంబంధించి ఎలాంటి క్లూ ఇవ్వకుండా చేద్దామని చేసినటువంటి ప్లాన్ను ఇంప్లిమెంట్ చేశాడు. అందుకే శరీర భాగాలు పూర్తిగా శరీరాన్ని బొక్కలను శరీరాన్ని వేరు వేరు చేసి, బొక్కలను సపరేట్గా దాన్ని పొడి పొడిగా చేసి, శరీరాన్ని అన్ని ముక్కలు ముక్కలు చేసి దాన్ని పూర్తిగా చెరువులో పడేసి ఆ బొక్కలను పొడి చేసి పౌడర్ లాగా చేసి అసలు కనీసం మరలా దాన్ని డిఎన్ఏ టెస్ట్ కూడా మరలా సేకరించడానికి అనుగుణంగా లేనటువంటి విధంగా దాన్ని మొత్తం డిమాలిష్ చేసేటటువంటి పరిస్థితి అయితే తాజాగా నెలకొంది. ఈ సందర్భంలోనే ఇప్పుడు పోలీసులకు ఈ యొక్క మర్డర్ జరిగిందని తెలిసినా కూడా దీన్ని రుజువు చేయడానికి కావాల్సినటువంటి సాక్ష్యాధారాలు లభించడం ఏ విధంగా అనేది ఇప్పుడు తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాలు కాదు దేశవ్యాప్తంగా కూడా సంచలనం క్రియేట్ చేసినటువంటి ఈ వార్త ఇప్పుడు పెను సంచలనంగా మారింది. మీర్పేటలో మొత్తం కూడా పోలీసులందరూ దీనిపైన పూర్తి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అటు ఎవరైతే చనిపోయిన మహిళ కుటుంబ సభ్యులు ఉన్నారో వారు తీవ్ర కన్నీటి పర్యంతం అవుతున్నారు. అల్లుడే ఈ రకంగా ఈ ఘాతుకానికి పాల్పడ్డాడా అనేటువంటి వివరాలను కూడా వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఏం తెలియనట్టుగా వాళ్ళతో పాటు మిస్సింగ్ కేసు పెట్టడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు కాబట్టి వారికి ఎలాంటి అనుమానం రాకుండా రాకుండా క్రియేట్ చేశారు. కానీ పోలీసులకు పూర్తిగా ఇతని పైన వచ్చినటువంటి అనుమానంతో వారి స్టైల్లో దర్యాప్తు చేయడంతో అసలు విషయం బయటపడింది. అతను చంపిన విషయం, అదేవిధంగా హత్య చేసినటువంటి దారుణం అదే విధంగా చేసింది అనేటువంటి వివరాలను కూడా వెల్లడించడంతో ఈ రాక్షసత్వం బయటపడింది. ఒక మనిషి మానవ మృగంగా మారితే ఏ రకంగా ఉంటుందో ఆ రకమైనటువంటి బిహేవియర్ ఈరోజు కనిపించింది వ్యక్తి వ్యక్తి చేసినటువంటి హత్య. దీనిపైన ఇప్పుడు తీవ్ర వైరల్గా మారినటువంటి అంశంగా మారింది. ఇంత దారుణంగా కూడా హత్య చేసి చంపుతారా సొంత భార్యని అనేటువంటి వివరాలను కూడా పోలీసులు కూడా విస్మయానికి గురి చేస్తున్నారు. చాలా కేసులు చూసాం కానీ, చాలా హత్యలు కూడా చూసాం కానీ ఇంత దారుణమైనటువంటి హత్య ఎప్పుడు కూడా చూడలేదంటూ కూడా వారు కూడా విస్మయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అందుకనే స్పెషల్ టీమ్స్తో దీన్ని దర్యాప్తు కూడా ప్రస్తుతానికి కొనసాగిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.